హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక మంచి టిప్తో మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే జనరల్గా ఇలాంటి మన సామాన్లు పెట్టుకునే ర్యాక్స్లో వీటిలో చిన్న చిన్న పురుగులు ఇంకా బొద్దింకలు, చిన్న చిన్న బొద్దింకలు తిరుగుతూ ఉంటాయండి. వాటిని చూసినప్పుడల్లా మనకి చాలా ఇరిటేషన్ వస్తుంది. బట్ వాటికి చెక్ పెట్టేందుకు ఒక చిన్న టిప్ చెప్తానండి. చాలా సింపుల్ టిప్, ఏమీ లేదు, మన కిచెన్లో దొరికే సింపుల్ ఇంగ్రీడియంట్ దాల్చిన చెక్క. ఇదిగో చూసారుగా, ఇలా దాల్చిన చెక్కను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వీటిని ఈ షెల్ఫ్స్లో అక్కడక్కడ కుదిరితే మనం కొంచెం ఎక్కువ పీసెస్ వేసినా కూడా ఇంకా బాగా పనిచేస్తాయి. లేకపోతే అక్కడ ఒక పీస్ అక్కడ ఒక పీస్ అట్లా వేసినట్లయితే చాలా రోజుల వరకు దీనిలో బొద్దింకలు అయితే రావండి. సుమారు ఒక 20 డేస్ వరకు మనం వేసిన దాల్చిన చెక్కల పవర్ అయితే ఉంటుంది. ఒక 20 డేస్ తర్వాత ఈ చెక్క ముక్కలన్నింటిని తీసేసి మళ్ళీ కొత్త ముక్కల్ని వేసుకోండి. ఈ ముక్కలుగానే కాదండి, కావాలంటే కొద్దిగా పౌడర్గా చేసుకుని ఇలా షెల్ఫ్స్లో చల్లుకోవచ్చు. జనరల్గా మనం చీమలు పురుగులు వస్తాయని గమాక్సిన్ లాంటివి చల్లుతాం కదా, అవి కొంతమందికి పడదు కదా. సో వీటిని పౌడర్ చేసి కూడా చల్లుకుంటే చీమలు ఇంకా అలాగే చిన్న చిన్న సాలిపురుగులు లాంటివి కూడా రాకుండా ఉంటాయి. కిచెన్ బాస్కెట్స్లోను ఇంకా షెల్ఫ్స్లోను బయట దొరికే స్ప్రేయర్లు చల్లడం వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ కదండి. సో దాల్చిన చెక్క ఫుడ్ ఐటమ్ కాబట్టి మనం హ్యాపీగా వాడుకోవచ్చు. ఈ టిప్ మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఓకే అండి, thanks for watching. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you.